Okay okay.
మేరీ గారు, సారథి గారు.
కొంచెం ఇది వెనక్కి పెట్టి.
బాబు గారు. మేడం.
అనేక సార్ ఇలా చూడండి.
Okay okay.
Okay.
మీరు చూడండి.
సాగర్ కొద్దిగా వెనక్కి.
దాన్.
ఇలా వెళ్ళిపోతారు.
తిరుపతి అన్న, తిరుపతి అన్న.
కొంచెం పక్కకుండా.
రైట్.
సార్, సార్, కొంచెం.
15 కోట్లు ఉన్నాయండి అక్కడ.
రకరకాల వర్కౌట్ చేస్తున్నాం. 14
వస్తాయి కదా వీడియోస్. ఇటు రండి.
రైట్. ఓకే.
37,000 చేయాలి.
బాగా వెనక్కి వచ్చేయండి, బాగా వెనక్కి రండి. బాగి
విజువల్
గురించి.
5 5 1000, 500.
1000 sir.
ఇప్పుడు నుంచి త్రీ షిఫ్ట్ స్టార్ట్ చేశారు.
మనం ఇక్కడ ఉన్నాం సార్.
ఇప్పుడు ఇంకో మిషన్ పెడుతున్నారా?
ఇంకో మిషన్.
రెండు.
త్రీ షిఫ్ట్స్ ఇప్పుడు టూ షిఫ్ట్ చేస్తున్నారు, త్రీ చేస్తున్నారు.
ఏంటంటే ఈ గ్రీన్ మార్కింగ్ అన్ని కూడా మనం ఆల్రెడీ రెమిడియేషన్ చేస్తాం సార్. ఇవన్నీ కూడా మిగతా ఏంటంటే ఇదంతా కూడా ఫ్రెష్.
ఇదంతా reclaim అయిపోయింది సార్ ల్యాండ్ అది. ఆ గ్రీన్ అంతా రిక్లెయిమ్ చేసేసారు.
ఈ బ్యాక్కి కొంత లెగసీ ఉంది సార్, అది ఒక 30,000 ఉంటుంది సార్.
ఇది చేయాలి కదా.
సార్, ఇది ఆర్డిఎఫ్ సార్ ఇది.
ఇది ఆర్డిఎఫ్ సార్, మనం చేసింది ఆర్డిఎఫ్ సార్. ఇది బయోసాయిల్ సార్. ఆ పక్కనే లెగసీ ఉంది సార్ ఇంకో.
Trying to conceive and చేద్దాం.
చేస్తున్నాం సార్ అది కూడా.
వెనక్కి కూడా
అట్లా కాదు, ఇప్పుడు
సార్.
లగేజ్ ఉంది సార్.
17,650 చేయాలి, రోజు 900 చేస్తున్నారు.
ఎస్ సార్. సార్
ఇప్పుడు 2 షిఫ్ట్లో చేస్తున్నాం సార్, 16 అవర్స్లో చేస్తున్నాం సార్. ఇప్పుడు 3 షిఫ్ట్స్ పెడుతున్నాను. ఇంకో మిషన్ షిఫ్ట్కి 500.
షిఫ్ట్కి 500.
షిఫ్ట్కి 500 సార్. అవును
ఓకే. షిఫ్ట్
రావడం
సార్ స్టార్ట్ చేసాం సార్ 3 షిఫ్ట్లు.
నీకు 2 అక్టోబర్ 2 కాదు, నీకు 20.
చూడండి, మీరు మిషన్ పెట్టండి యాక్చువల్గా, అంటే మీరు వర్షం ఉన్నా మళ్ళీ మీకు బ్రేక్
ఇంకో మిషన్ కూడా
ఇప్పుడు దీన్ని మానిటరింగ్ చేస్తున్నారు ఎవరు సార్ ఇక్కడ?
అవుతుంది.
మా ఈ గారు పబ్లిక్ హెల్త్ ఈ గారు ఉన్నారు.
కాదు కాదు, మీ
పబ్లిక్ హెల్త్
అదే మీరు ఇప్పుడు 900 లెక్కనైతే కాదు, అక్టోబర్ 2 షిఫ్ట్
అయిపోతుంది సార్ దీని మొత్తం.
అందుకనే
చేస్తే కాదు.
అది 3 షిఫ్ట్లు స్టార్ట్ చేసాం సార్.
20% కట్ అయిపోద్దని సార్ చెప్తున్నారు కదా మినిస్టర్ గారు, కాంట్రాక్టర్ గారికి.
మొత్తం స్టాఫ్ని కూడా తీసుకొచ్చి అన్నీ అయింది సార్. 3 డేస్ చేసాము. ఈ లోపల నేను ప్లాన్ చేసి చేస్తాను సార్ తప్పకుండా సార్.
నిన్నటికి 83 లక్షలు దాటిపోయింది. మనం 85 చేయాలి అక్టోబర్ 2కి.
మొత్తం
ఇంకో 2 లక్షలు అంటే ఇంకొక వారంలో అయిపోతుంది,
4-5 రోజులు,
ఇంకా వారం
వారంలో అయిపోతుంది
5 రోజులు
రోజులు.
కరెక్ట్గా. అయితే మళ్ళీ వర్షాల వల్ల మళ్ళీ
ఈ వర్షాలు లేకపోతే ఇప్పటికి అయిపోయింది సార్.
కొంచెం లేట్
35, 36కి వచ్చారు. 36, 36 సరే బాగానే చేశారు.
36కి వచ్చారు సార్. 96 సెక్షన్స్లో బాగా కాంట్రాక్ట్
చేయబట్టి 63 లక్షలు
అంతే
కూడా బాగా చేశారు
చేస్తారు.
మరి అంత దగ్గరికి వచ్చిందంటే మరి చేయబట్టి
వచ్చినాక
అయిపోతుంది
రాజమండ్రి 1
స్పీడ్గానే ఉన్నదిలేండి ఇక్కడ వర్క్. మీరు వచ్చినాక బాగానే ఉన్నది.
అయిపోతుంది సార్, ఇది కూడా అయిపోతుంది సార్.
అంతకుముందు మరి అసలు వదిలేసి
పాత వాళ్ళు అంటే కొంచెం
మీకు ఇది 28 ఎకరాలు మంచి
ఫీటు మీద సార్. మా టీంతో ఒక్క ఫోటో సార్. రా లోపల. Thank you sir.
రోజు 900 జరుగుతుంది. రేపు అక్టోబర్ 2 కావాలా?
తప్పు
అక్టోబర్ 2 కావాలంటే రోజు వీళ్ళు 1200 చేయాలా? అందుకని కొద్దిగా యాక్టివేట్ చేస్తాను వచ్చాను.
300 తక్కువ అవుతుందని ఒక మానిటరింగ్
35,000 చేశారు, ఇంకా 17,000 చేయాలి. పర్ డే 900 అవుతుంది. అంటే బార్డర్లో ఉండారు.
Yes sir. మొన్న అడిగిన ప్లాస్టిక్ షెడ్ కానీ కంక్రీటింగ్ మిషన్ కానీ ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు కానీ ప్లస్గా ఇస్తే.
సార్. అది అసలు మళ్ళీనేమో మళ్ళీ వెనక్కి వెళ్ళింది అదే యాక్చువల్గా.
రోజు రోజు.
సార్ అన్యాయం చేశారు.
అన్ని ఐరన్ బస్తాలు వాళ్ళు కాంట్రాక్ట్ ఈ
90% అయిపోయిందండి వర్క్.
సిమెంట్ బస్తాలు కూడా అట్టే ఉన్నాయి.
సిమెంట్ పోయినాయి. ఎక్కడగా సార్ అక్కడ 2000 బస్తాలు అక్కడ పోయినాయి కొత్తూరు ఇందిరమ్మ కాలనీలో అయితే అలాగా పెట్టేశారు మొత్తం రాళ్ళు అసలు చూడండి
ఇవి అయితే 90% అయిపోయినాయండి ఈ స్ట్రక్చర్.
మళ్ళీ అన్నీ ఊడిపోయినాయి.
అసలు మినిస్టర్ గారు అప్పుడు పాపం ఎంత ఇంట్రెస్ట్గా ఉండేవాడు ఈ షేర్ వాల్ టెక్నాలజీ కన్స్ట్రక్షన్ మీద.
కానీ ఒకటైతే ఒకటి సార్, ఒక్క గోడకు కూడా బీట్ అయితే ఇవ్వాలి వాళ్ళ కన్స్ట్రక్షన్ అంటే బాగుంది.
టెక్నాలజీ అండి, షేర్ వాల్ టెక్నాలజీ.
9 మందికి కొద్ది కొద్దిగా ఇస్తే మొదలు పెడుతున్నారు. వాళ్ళకి 3,000 కోట్లు ఇవ్వాలి. 6 సంవత్సరాలు అయింది.
అదే సార్.
6 సంవత్సరాలు అయింది.
చాలా
3,000 crores pay చేయాలి. 6 సంవత్సరాల నుంచి ఉన్నారంటే వాళ్ళు ఎస్పీఎల్సి, ఎల్ఎన్టీ, అదే షాపూర్జీ, ఎల్ఎన్టీ, మెగా కాదు ఎన్సిసి, టాటా, వీళ్ళు కాబట్టి యాక్చువల్గా సస్టైన్ అయ్యారు.
పెద్ద కంపెనీ ఆగారు.
ఇంక వేరే వాడైతే ఊరేసుకుని రావాల్సింది.
అది 5 కోట్లు పెట్టాం, 2 కోట్లు అయినా అడిగాం మిమ్మల్ని. మీరు కలెక్టర్ గారికి రాశారు, వాళ్ళ దగ్గర ఆ ఫండ్ లేదన్నాను.
ఒకటి మా ఎమ్మెల్యే చింతలపూడి
డబ్బులు అంటే 1 crore మీకు ఇచ్చినట్టున్నారు. ఏమి
అది ఎల్ఆర్ఎస్ తెచ్చుంటారు.
ఎల్ఆర్ఎస్ కాదు, ఎస్సీ ఎస్టీ ఫండ్ 15 కోట్లు పెట్టుండారు.
ఎస్సీ ఎస్టీ అండి.
2019లో నాకు 750 కోట్లు ఉండింది. ఎంత?
750.
అప్పుడు మనకు 35 కోట్లు ఇచ్చారు మన ఏలూరు.
750.
సమ్మర్ స్టోరేజ్గా మీ దగ్గర
అది
అదే
ఉన్న బడ్జెట్ మీట్ చేయమన్నారు సార్. ఎంతో కొంత ఇస్తే we will try to tie up sir ఇక్కడ లోకల్.
నేను మాట్లాడుతాను, చూస్తాను కదా.
ఎస్.
అది రిజిస్టర్ ఆఫీస్ స్టాంప్ డ్యూటీ ఇచ్చినా పర్లేదండి,
ఎల్ఆర్ఎస్ కాదు, ఇప్పుడు ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ పెట్టాం కదా, దాంట్లో చేస్తాం, దాంట్లో చేసుకుంటాం.
అక్కడ రిలీజ్ చేయించిన వాటిలో వచ్చింది.
క్యాబినెట్ అయిపోయింది.
మేము కూడా రెవెన్యూ పెంచి ఏర్పాట్లు మేము మా పని మేము చేస్తున్నాం.
అదే మీరు ఒకటే రెవెన్యూ బడ్జెట్ రాదు,
అసలు వదిలిపెడతలేదండి ఖాళీ స్థలాలు ఏమి.
అందుకనే మేము
రెవెన్యూ ఒకటి ఈ మీద ఆధారపడి ఉంది. ఏమీ వీళ్ళకి చేసి ఇచ్చే నాట్స్
అవసరంలో మేము పెట్టాం.
చేసుకుంటే నాకు కొంచెం sir.
సీఎం గారి దగ్గర నుంచి వచ్చింది ఫైల్, ఈవెంట్ కూడా రాలి.
చూపిస్తాం.
అదే చూడాలి.
Yes sir, yes sir,
అది ఇస్తే యాక్చువల్గా ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ మేము అనుకున్నది ఏంటంటే వచ్చింది ఫస్ట్ 50% మీకు ఇచ్చేసి రోడ్స్ డ్రైన్స్ చేసుకోమని ఆర్డర్ ఇవ్వదలుచుకున్నాం.
అదే అది మాకు మేము ఎక్కడికి వెళ్ళినా ముందు రోడ్డే అడుగుతున్నారు.
ఏ వారంకి ఆ వారం వచ్చింది మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తా
పక్క ఇప్పుడు ఏమంటే కొన్ని రోడ్లు వేయటం వల్ల పక్కన వాళ్ళు వచ్చి మా రోడ్డు ఏంటంటే ఇదివరకు.
కాదు. ఏ రోజుకి ఆ రోజు ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్లో 50% వారానికి ఒక రోజు మీకు రిలీజ్ చేస్తారు.
వారానికి ఒకసారి రిలీజ్ చేసేయండి సార్, సరిపోద్ది.
yes sir,
You start work.
Okay sir, okay
ఓకేనమ్మా.
sure sir, thank you sir.
okay, thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏలూరు నగరానికి విజిట్ చేయడానికి విచ్చేసినటువంటి గౌరవ మున్సిపల్ శాఖ మాత్యులు గౌరవ నారాయణ గారికి ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ కలెక్టర్ గారికి, అధికారులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ 2వ తారీఖు నాటికి మరి మున్సిపాలిటీల్లో కానివ్వండి, కార్పొరేషన్లు ఎక్కడైతే డంపింగ్ యార్డులు ఉన్నాయో అవన్నీ కూడా మరి పూర్తిగా అవన్నీ క్లియర్ చేసే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మరి ఈ రోజున గౌరవ మినిస్టర్ గారు రావడం జరిగింది. మన ఏలూరు నగరంలో డంపింగ్ యార్డుకి సంబంధించి మరి దాదాపుగా 53,000 మెట్రిక్ టన్నులు ఉండగా దానిలో దాదాపుగా 63% పైగా క్లియర్ చేయడం జరిగింది. మిగిలినటువంటి కూడా మరి అక్టోబర్ 2 నాటికి క్లియర్ చేయడానికి అన్నీ కూడా చర్యలు తీసుకునేందుకు గౌరవ మినిస్టర్ గారు కూడా సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా క్లియర్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏదైతే గౌరవనీయులు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు నారాయణ గారు మరి డంపింగ్ యార్డ్ పరిశీలనకి ఏదైతే ఇక్కడ నుంచి చెత్త తరలించడానికి, అదే చెత్తను ఏదైతే దాన్ని విభజించడానికి, ఏదైతే దాన్ని పరిశీలించడానికి ఇక్కడ తక్కువగా వర్క్ జరుగుతుంది. రోజు కూడా 1200 టన్నులు జరగాల్సి వస్తే 900 అనేది ఉంటే దాన్ని కాంట్రాక్టర్ని ఇచ్చేసుకుని అక్టోబర్ 2 లోపు మరి ఏదైతే 53,000 కూడా కంప్లీట్ చేయడానికి మరి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాని పరిశీలన కోసం ఏలూరు రావడం జరిగింది. ముందుగా ఆయన అంతా కూడా ఏలూరు మీద శ్రద్ధ పెట్టినందుకు నారాయణ గారిని అభినందిస్తూ, ఎందుకంటే అనేక సార్లు మేము కలిసి అనేక సమస్యల మీద చెప్పాం. అన్నీ కూడా మరి ఆర్థిక పరిస్థితులు చూసా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ముందు ముందు అవి కూడా టిడ్కో గృహాలు కానీ ఇవి కూడా అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే ఈ డంపింగ్ యార్డుకి సంబంధించి కూడా ఏదైతే ఉన్న ఈ వ్యర్థాలన్నీ కూడా లెగసీ వేస్ట్ని కానీ, అలాగే ఆర్డీఎఫ్ని కానీ, ఆ సాయిల్ని కానీ ఏదైతే దేనికైతే ఉపయోగించాలో అన్నిటిని కూడా ఉపయోగిస్తూ మిగతా దాన్ని కూడా లెగసీ వేస్ట్ని ఇక్కడి నుంచి తరలించడానికి కూడా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా ఏదైతే గత ప్రభుత్వంలో మరి ఇక్కడ పొగపెట్టి మరి ఇక్కడ గ్రామస్తులు ఇటు నుంచి వెళ్ళాలని అంటే అనేక ఇబ్బందులు పడి మేము ఎలక్షన్లో తిరిగినప్పుడు కూడా వాళ్ళ సమస్య చెప్పారు. ఇవాళ ఆ పొగ సమస్య లేకోకుండా ఇక్కడ నుంచి చెత్త తరలించడానికి అన్నీ కూడా మరి కార్యక్రమాన్ని అన్నీ కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా మద్దతు పలకాలని సందర్భంగా మేము
ఏలూరులోని డంప్ యార్డ్ని యాక్చువల్గా అటు శాసనసభ్యులతో, కలెక్టర్ గారితో మరియు చైర్పర్సన్తో, మిగతా అధికారులతో కూడా యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. ఈ డంప్ యార్డు 53,348 మెట్రిక్ టన్నులు ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి ఇక్కడ డంప్ యార్డ్ ఉండింది. అయితే ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్న 85 లక్షల మెట్రిక్ టన్నులు రేపు 25వ తేదీ అక్టోబర్ 2వ తేదీకి పూర్తి చేయాలని మచిలీపట్నం స్వచ్ఛ భారత్ యొక్క కార్యక్రమంలో మా డిపార్ట్మెంట్కి ఆదేశించలోని అన్ని మున్సిపాలిటీలు ఈరోజు డంప్ యార్డ్స్ని చేస్తున్నారు. నిన్న ఈవినింగ్కి 83 లక్షలు కంప్లీట్ చేశారు. 85 లక్షల్లో 83 లక్షలు, రోజుకు 35 లక్షల నుంచి 55 లక్షలు చేస్తున్నారు. వర్షాలు రాకుంటే 55 లక్షలు టన్నులు, సారీ 55,000 టన్నులు పర్ డే 55,000 టన్నులు. వర్షాలు వచ్చినప్పుడు 35,000 టన్నులు చేస్తున్నారు. ఈ విధంగా చేస్తూ 83 లక్షల టన్నులు క్లియర్ చేశారు నిన్న ఈవినింగ్. కేవలం మరొక 2 లక్షల టన్నులు ఉంది. ఈ యొక్క రెయిన్ రాకుండా ఉంటే అది కేవలం 4 రోజులే, రెయిన్ వస్తే ఒక 1 వీక్. ఈ నేపథ్యంలో ఈరోజు నేను ఏలూరుకి యాక్చువల్గా వచ్చాను. ఎందుకని వచ్చానంటే 53,348 టన్నుల్లో 36,651 నిన్న సాయంకాలానికి పూర్తి చేశారు. రోజుకు 900 టన్నులు చేస్తున్నారు.
బట్ వాళ్ళ యొక్క మిషన్ కెపాసిటీ 1500 ఉంది. రోజుకి 1177 టన్నులు పూర్తి చేస్తే అక్టోబర్ 2వ లోపల అవుతుంది. అంటే 900 చేస్తున్నారు, మరొక 210 టన్నులు పర్ డే ఎక్స్ట్రాగా చేస్తే అయిపోతుంది. వాళ్ళకి మిషన్ కెపాసిటీ కూడా ఉంది. వాళ్ళతో ఇవాళ డిస్కస్ చేస్తే వర్షాలు రావటం వల్ల యాక్చువల్గా కొద్ది రోజులు కొంత సమయం రోజులో ఇబ్బంది అవుతుంది సార్. అందువల్ల మేము 3 షిఫ్ట్లు చేసి ఖచ్చితంగా ఒక 4-5 రోజులు ముందే 53,348 టన్నులు పూర్తి చేస్తామని చెప్పారు. ఈ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖలో గత ప్రభుత్వం ఏదైతే చెత్త పన్ను వేసింది, కానీ డంప్ యార్డ్ క్లీన్ చేయాల. డంప్ యార్డ్ 85 లక్షలు యాక్చువల్గా అది గ్రౌండ్ లెవెల్. మళ్ళీ గ్రౌండ్ కింద కూడా అక్కడక్కడ కొన్ని దగ్గర ఉన్నాయి. ఈ 85 లక్షలు గ్రౌండ్ లెవెలే. కొన్ని దగ్గర గ్రౌండ్ నుంచి 2 అడుగులు 3 అడుగుల్లో కూడా డంప్ వేస్తున్నారు. దాన్ని కూడా సర్వే చేస్తున్నారు. అది సుమారుగా ఒక 15 లక్షల నుంచి 20 లక్షలు ఉంటుందని, దాన్ని కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా నవంబర్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేయాలని ఆదేశించాం. ఆ విధంగా అది కూడా జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ అక్టోబర్ 2వ తేదీకి ముఖ్యమంత్రి గారు ఆదేశించిన ప్రకారం రాష్ట్రంలో 85 లక్షల టన్నులు పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా కూడా రేపు జూన్ ఎండింగ్ లోపల పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నాం. అందులో కూడా 430, 365 ఏదైతే హౌసెస్ ఉన్నాయో అవి డిసెంబర్ ఎండింగ్ లోపల అయిపోయేటట్టుగా, మిగిలిన వాటిలో 90% మార్చ్ ఎండింగ్, ఆ మిగిలిన 10% మాత్రం జూన్కి అయ్యేటట్టుగా ఈరోజు మున్సిపల్ శాఖ ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుంది. 163 ప్లేసుల్లో టిడ్కో వస్తుంటే నిన్నటికి 80 ప్లేసుల్లో టిడ్కో వర్క్ స్టార్ట్ చేశారు. 80 ప్లేసుల్లో. మిగతా వాటిలో కూడా రాబోయే 10 రోజుల్లో వాళ్ళు స్టార్ట్ చేస్తా ఉన్నారు. ఇప్పుడే నేను ఈ యొక్క ఏలూరు సంబంధించి టిడ్కో ఆ ఏజెన్సీతో షాపుంజి వాళ్ళు ఏజెన్సీతో మాట్లాడాను. సార్ ఆల్రెడీ అపాయింట్ చేసాము ఎంప్లాయీస్ని, వాళ్ళు ఒక వారంలో వచ్చి యాక్చువల్గా వర్క్ స్టార్ట్ చేస్తారన్నారు. ఒక వారం 10 రోజులు ఇక్కడ కూడా వర్క్ స్టార్ట్ చేసి దీన్ని కూడా వీలైనంత వరకు 430, 360 ఉంటే అది డిసెంబర్ 31 లోపల, మిగిలిన వాటిని యాక్చువల్గా జూన్ లోపల కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు యాక్చువల్గా నేను, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, చైర్పర్సన్, మిగతా అధికారుల ప్రతినిధులు దాన్ని విజిట్ చేయబోతున్నాం. Thank you.
Sir, municipal ఎలక్షన్కి రెడీ అవుతున్నారు sir?
Municipal elections as per system ప్రకారం ఏదైతే మనకు ఉందో దాని ప్రకారం యాక్చువల్గా ప్రిపరేషన్ ఆల్రెడీ ఆ డిపార్ట్మెంట్ కన్సర్న్ డిపార్ట్మెంట్ చేస్తుంది. Thank you.
అంటే నగర పంచాయతీలు 17 కోట్లు ఉన్నాయి కదా, దాని ఎంతవరకు వచ్చిందండి అవి? నగర పంచాయతీలు చంద్రపూడి ఒకటి ఏలూరు జిల్లాలో జరగలేదు. అవన్నీ కోర్టులో ఉన్నాయి కదా, అవి స్టే వెకేట్ చేస్తున్నారా అసలు ఏంటి?
అందుకనే అంటే లోకల్ బాడీస్ దగ్గర లెటర్స్ తీసుకోమని శాసనసభ్యులు చెప్పాం. లోకల్ బాడీస్ వాటిని ఉంచమంటే దాంట్లో ఉంచుతాం, లేదు తీసేయమంటే తీసేస్తాం. ఆ లెటర్స్ కలెక్ట్ చేస్తున్న డిపార్ట్మెంట్ వాళ్ళు అవి కలెక్ట్ చేసి దాని ప్రకారం ముందుకు పోవడం జరుగుతుంది.
చిన్న పాయింట్ సార్, నిన్న సీఎం గారి కాన్ఫరెన్స్లో కూడా మీ మున్సిపల్ శాఖ పనితీరు బాగాలేదని కొంచెం అసహనం వ్యక్తం చేశారు. దాని మీద మీ కామెంట్?
పనితీరు బాగాలేదని కాదు,
అడ్మినిస్ట్రేషన్.
ఆన్లైన్లో ఎంట్రీ కాలేదని చెప్పారు. దాన్ని ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. ఆన్లైన్లో దాన్ని యాక్చువల్గా ఏంటంటే ఆర్టీజీఎస్కి లింక్ చేయలేదని దాన్ని లింక్ చేయించమని ఇమీడియట్గా ప్రిన్సిపల్ సెక్రటరీకి నిన్న ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం.
ఇక్కడ ఎంహెచ్ఓ పోస్టు సంవత్సరం నుంచి ఖాళీ ఉందండి. ఇక్కడ ఏలూరు కార్పొరేషన్ అన్ని పోస్టులు ఖాళీ ఉంది.
పోస్టులు యాక్చువల్గా డిపార్ట్మెంట్లో చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయని, డిపార్ట్మెంటే కాదు అనేక డిపార్ట్మెంట్లు, దాని మీద కూడా వర్కౌట్ చేస్తున్నాం.
దాని మీద మీ కామెంట్ ఏంటి?
త్వరలో డెసిషన్స్.
అంటే కీలకమైన ఎంహెచ్ఓ పోస్ట్ ఫిల్అప్ చేయలేదు. డాక్టర్ గారు డాక్టర్ ఉండాలి ఇక్కడ ఒరిజినల్గా, 1 ఇయర్ నుంచి లేరు.
అంటే చాలా దగ్గరలో యాక్చువల్గా అంటే డాక్టర్స్ అంటే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవ్వాలా, వాళ్ళ దగ్గర షార్టేజ్ ఉంది, వాళ్ళు కూడా అపాయింట్ చేస్తున్నారు. అపాయింట్ చేసి ఇస్తామన్నారు, ఇవ్వగానే పెట్టడం జరుగుతుంది. ఓకే.